దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వీర జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గుణ మాసము, సోమవారము. తేదీ 25/3/2024. సూర్యోదయం ఉదయం 6:15, సూర్యాస్తమం సాయంత్రం 6:23. తిథి సూర్యోదయ కాల తిథి పూర్ణిమ. పూర్ణిమ ఈరోజు 12:31 PM వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రము ఉత్తర నక్షత్రం ఈరోజు 10:38 AM వరకు, తదుపరి హస్తా నక్షత్రము. చంద్రరాశి కన్యారాశి. వర్జము ఈరోజు 8:04 PM నుండి 9:52 PM వరకు. దుర్ముహూర్తము 12:43 PM నుండి 1:32 PM వరకు మరియు 3:09 PM నుండి 3:57 PM వరకు. రాహుకాలము 7:46 AM నుండి 9:17 AM వరకు. అమృత గడియలు లేవు. యోగము వృద్ధియోగం ఈరోజు 9:29 PM వరకు, తదుపరి ధ్రువయోగము. కరణము భవకరణం ఈరోజు 12:31 PM వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్ర పాదాల వారీగా ఉత్తర నక్షత్రం మూడో పాదం ఈరోజు 3:53 AM వరకు, ఉత్తర నక్షత్రం నాలుగో పాదము ఈరోజు 10:38 AM వరకు, హస్తా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు 5:23 PM వరకు, హస్తా నక్షత్రం రెండో పాదం ఈ రేపు 12:08 AM వరకు. సూర్యరాశి మీనరాశి అశుభ సమయములు గుళిక కాలము 1:50 PM నుండి 3:21 PM వరకు. యమగండ కాలము 10:40 AM నుండి 12:19 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము 6:34 PM, చంద్రాస్తమం 6:11 AM. దినప్రమాణం 12:07, అభిజిత్ సమయము 12:19 PM. రాత్రి ప్రమాణం 11:51. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము, పాతాళము అశుభము, హోమాహుతి చంద్ర శివవాసము, శ్మశానం అశుభము. ప్రయాణాదులకు దిశలో తూర్పు దిశ. సోమవారం తూర్పు దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అద్దములో ముఖం చూసి పాలు తాగి ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు ఈరోజు 10:38 AM వరకు, అంటే ఉదయం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి పరమమిత్ర తార కనుక చాలా చాలా మంచిది. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సాధన తార కనుక మంచిది. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర వారికి మాత్రం ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార కనుక మంచిది.
మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార కనుక చాలా మంచిది. 10 గంటల 38 నిమిషాలు ఏఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్తధనిష్ట వారికి పరమిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి ఇక్కడ పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార కావడం వల్ల మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్ష తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి క్షేమతార చాలా మంచిది. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార కనుక మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం సంపత్తార కనుక కార్యానుకూలత, వ్యాపార అనుకూలత, లావాదేవీలు చాలా బాగుంటాయి. మరి చంద్రబలం కలిగినటువంటి రాశులను చూద్దాము. మేష, వృషభ, కర్కాటక, సింహం, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. కనుక దూర ప్రయాణాలకు, శుభకార్యాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు సోమవారం రోజున మిథున రాశి వారికి గాతవారం కనుక గాతవారము రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన వాహనములు మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయుట, దూర ప్రయాణాలు ప్రయాణం చేయుట మంచిది కాదు. ఒకవేళ తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు తప్పకుండా ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.